ఖమ్మం జిల్లాలోని Bukkapatnam DIET కళాశాలలో డెప్యుటేషన్పై బోధించడానికి అర్హులైన స్కూల్ అసిస్టెంట్ల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపాల్ రాజేంద్రప్రసాద్, అనంతపురం డీఈఓ ప్రసాద్ బాబు గురువారం వేరువేరు ప్రకటనల్లో తెలిపారు. ప్రభుత్వ, జిల్లా పరిషత్, మున్సిపల్ పాఠశాలల్లో పనిచేస్తున్న స్కూల్ అసిస్టెంట్లకు ఈ అవకాశం కల్పించారు. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు ఈ నెల 31వ తేదీ నాటికి గరిష్టంగా 58 ఏళ్ల వయసు, స్కూల్ అసిస్టెంట్గా 5 ఏళ్ల బోధనానుభవం ఉండాలి. సబ్జెక్టులో పీజీ మరియు ఎంఈడీలో 55% మార్కులతో ఉత్తీర్ణులై ఉండటంతో పాటు ఆంగ్లం, ఇంగ్లీష్ మరియు కంప్యూటర్ ప్రావీణ్యం కలిగి ఉండటం తప్పనిసరి. అర్హత మరియు ఆసక్తి ఉన్న స్కూల్ అసిస్టెంట్లు ఈ నెల 29వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు సమర్పించిన తర్వాత అభ్యర్థులు తమ దరఖాస్తు మరియు సంబంధిత విద్యా అర్హత పత్రాలను డీఈఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కౌంటర్లో తప్పనిసరిగా అందించాలి. అభ్యర్థులకు నవంబర్ 5 నుంచి 8వ తేదీ వరకు రాత పరీక్ష నిర్వహిస్తారు. Bukkapatnam DIET కళాశాలలో ఖాళీల వివరాలను విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచినట్లు డీఈఓ తెలిపారు.